ఏదో తేడాగుందేంటి?
ఏదో తేడాగా ఉందేంటి?
చేతితో కలపకుండా నాజుగ్గా ఇట్లా.
వచ్చిందండి వయ్యారి.
లేదా అన్న
చెరక తోటలో చాటడి బియ్యం లగేసి కొడితే లజ్జంట లజ్జంట లజ్జంట.
ఇక్కడ కాదు, లుక్ there. ఎండ ఫుల్ కొట్టుడింగ్స్, ఒళ్ళు మండుడింగ్స్, వాటుడు. పాపలానే చేస్తున్నావే నువ్వు.
పాపానే మరి నేను.
ఫైనల్లీ మేమైతే మామిడికాయ పచ్చడి పెట్టడానికి రెడీ అయిపోయినాం. చాలా డేస్ నుంచి అనుకున్నాం పచ్చడి. అది సంవత్సరానికి ఒకసారైనా పెట్టుకోవాలి కదా పచ్చడి, ఆ ఇయర్ అంతా రావాలి అని అంటే మంచి ముక్కలతో పెట్టాలి కాబట్టి ఈసారి మేము లాస్ట్ టైం చిన్న ముక్కలతో పెట్టినాం, అవి 10 డేస్లోనే మెత్తబడిపోయినాయి. ఈసారి పెద్ద ముక్కలు తీసుకొని ఇంకా పచ్చడి పెడదామనేసి అనుకుంటున్నాం. సరే చూద్దాం ఎట్లా అవుతుంది ఏంది అని. ఈసారి మా అమ్మమ్మ స్టైల్లో పచ్చడి ఎట్లా ఉంటుంది చూద్దాం. ఓ అమ్మమ్మ, నువ్వే పెట్టాలి, పెట్టినప్పుడు చూద్దాం. అమ్మమ్మ ఫుల్ బిజీ. ఎన్ని చాక్లెట్లు తింటున్నావే నువ్వు? ఇందాక ముందు ఒకటి తినేసినావు, మళ్ళీ ఇప్పుడు ఒకటి. పాపలానే చేస్తున్నావే నువ్వు.
పాపానే మరి నేను. పాపానే.
చాక్లెట్ తినొద్దు నువ్వు ఇంతగానం.
నేను పాప లెక్క ఉన్నా, ఈ పాప లెక్క ఉన్నానా?
కాదు, నువ్వు గ్రాని సేమా?
కాదా?
నువ్వు గ్రాని సేమా?
ఓమ్మా, ఈ డోకరీ లెక్క ఉంది, ఈ డోకరీ ఉంది, నేను పాప.
ఆవాలు మెంతులు బాగా వేయించుకోవాలి. బాగా అంటే చేదు వచ్చేంత వరకు కాదు, దొర దొరగా
చేదు వచ్చేంత వరకు
అంతవరకు కాదు,
కొంచెం లైట్ లైట్గా దూరగా వేయించుకోవాలి.
దొర దొరగా వేయించుకోవాలి. చిడతల్లి ఎంత పని చేస్తుందంటే ఇవాళ చాలా పనులు చేస్తుంది నా చిడతల్లి.
ఈ గిన్నెలు ఆమెనే తోమింది.
ఇంత పెద్ద పెద్ద గిన్నెలు బొగానాలు దోమి పక్కన పడేసింది. ఇవన్నీ జుజుబి ఆమెకి కదా వేటి. ఏయ్ రుద్దు, ఎవరైనా పైన పెట్టుకొని రుద్దుతారా?
ఎవరా నీకు నేర్పించిన పని?
ఇది ఆయిల్ తర్వాత,
ఆయిల్
అది ఆయిల్ దాని పేరు ఏందో అంటారు, అది ఆవాలు, ఆవాలు.
అది
ఆయిల్ ఫస్ట్ ముక్కలకు పట్టియాలి
ముక్కలకి పట్టాలి, బాగా పట్టాలంటే ఫస్ట్ నూనె పోసుకోవాలి అని చెప్పు.
ఇగో మొదలు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత ముక్కలు పట్టినాక తర్వాత ఆయిల్ ఆవాలు.
అన్ని దినుసులన్నీ వేసుకోవాలి.
టెన్షన్ పడకే నువ్వు.
ఫైనల్లీ ఫైనల్లీ ఆవకాయ పచ్చడి పెట్టబోతున్నాం మేము. అయితే 9 కేజీల మ్యాంగో పీసెస్, 25 కాయలు అయితే కట్ చేస్తే 9 కేజీలు. దానికి క్వాంటిటీ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కొన్ని తీసుకుందాం. అదేంది అనేది చెప్తాను నేను కలిపేటప్పుడు. సోంపు, మెంతు పొడి, ఆవ పొడి, ఎల్లిపాయ పేస్ట్, కారం, ఉప్పు, పసుపు ఇవన్నీ. సరే, ఫైనల్లీ ఆవకాయ పచ్చడి. ఆవకాయ లవర్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి.
నేనైతే ఉన్నా.
అయితే అన్నం ఉందా అక్క?
ఉంది.
ఎండ ఫుల్ కొట్టుడింగ్స్, ఒళ్ళు మండుడింగ్స్, what do. మా మమ్మీ కరివేపాకు దొంగలు పడుడింగ్స్.
ఏ దొంగ.
మా
ఎంత ఎండలో కూడా చాయ్ తాగుతుంది.
ఆమె ఇంతవరకు హెల్ప్ చేసిరు, హెల్ప్ చేసిరు, హెల్ప్ చేసిరు. ఇక్కడ కాదు, look there, look there, busy person అమ్మమ్మ. ఏ టైం లేదు, నించోని నించోని చాయ్ తాగుతుంది.
ఏ మన కాడ
అగో అగో, సింహాసనం అమ్మమ్మ సింహాసనం అది.
ఏ వద్దురా నాన్న, వద్దు. ఏ వద్దురా మమ్మీ.
ఆమె హ్యాండ్ బ్యాగ్తో సహా, అది కూడా హ్యాండ్ బ్యాగ్ పోవద్దు అని చెప్పి దాన్ని లట్కాయించి తీసుకొస్తుంది.
ఏ అట్లా కాదే.
हाथ घालो नी।
ఆ దేర్లా
చెప్పమ్మమ్మ చెప్పు. అందరు చేతులు పెడతారా?
అందరు పాడు చేసినట్టు అవుతుంది. तेल काढ मत पर मिला तेल काई काट कोनी मैं ये तेल
10 वरस खाए तेल
ఫస్ట్ ఇక్కడ ప్రాసెస్ ఏంటంటే అమ్మమ్మకి చెప్పనీకి వస్తలేదు, అమ్మమ్మకి అర్థమైతలేదు కూడా.
हाँ तेल अदरा कदरा जावे।
అయితే ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ ముక్కలకి బాగా నానబెట్టుకున్నాం కదా, నానబెట్టుకున్న తర్వాత ఈ ముక్కలే ఆయిల్ నుంచి సపరేట్ చేసి వేరే గిన్నెలో తీసుకొని ఈ ఆయిల్లో మనము గ్రైండ్ చేసుకున్న ఆవ పొడి, కారం, ఉప్పు, పసుపు, జీలకర్ర, మెంతి పొడి ఇవన్నీ ఫస్ట్ మనం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్లో ఈ ముక్కలు మామిడికాయ ముక్కలు వేసుకొని కలిపేసుకుంటే అయిపోయా పచ్చడి రెడీ.
ఏ కోతి ఏ రాఖీ కోతి చూడు అక్కడ.
हम खाना का देर पर सकबे वो वा बेसन दे। वो बेसन भेल पर मिला बेसन दे दो
పోవే ఎత్తుకురావే, పోవే ఎత్తుకురావే.
నువ్వు కరివేపాకు
9 కేజీల ముక్కలకి 3 కేజెస్ ఆయిల్.
3 కేజీలు ఆయిల్.
అయితే ఆల్రెడీ 2 కేజెస్ కలిపినాం కాబట్టి ఇప్పుడు 1 కేజీ యాడ్ చేస్తున్నాం.
ఎన్ని కాయలు అవి?
అవునవును.
ఎనిమిది కాయ, ఎన్ని కాయలు?
25 కాయలు.
సంవత్సరం కారం పడగల్లా.
25. ఉరాడో మత్ కారం కారం ఉరాడితో మధ్య
పచ్చడికి 3 మ్యాంగోస్, 3 మ్యాంగోస్ అయితేనే బాగుంటుంది.
ఏ చిట్టల్లు విట్టొచ్చాయి.
ఇది ప్రమోషన్ అనుకున్నారు మళ్ళీ.
చిన్నగా కింద కింద లోపల.
याडी तू भेळू का?
లోపల పెట్టు.
లోపలే.
ఆ, వస్తున్నా.
కారం.
ఇప్పుడే రాను నేను. ఆ, రాను.
వచ్చి రాతే చాలు.
చేసి వాళ్ళు వచ్చిరా? మొత్తం వేసి.
చిని ఏమైనా వేసుకోపోగలని.
ఏం లేదు, ఆడి డోర్లు घाल मेले.
మా పిల్లి ఏం
డైరెక్ట్ వాయిస్.
అరే సామలేదేం రాకి బా.
కేజీ ఆవపిండి, ఆవ పొడి.
ఆ పొడి అది అక్కడ గాలి వస్తున్నాయి చిన్నగా.
గాలికి మళ్ళీ.
గాలి నా గాడి.
నెక్స్ట్.
ఈ పకడా వేసుకొని గాయ బాయ్.
మెంతి పిండి.
మెంతి పొడి. గిన్నెలు దొరకలే మా మమ్మీకి, అందుకే లేవు.
ఇట్లా చల్లటి చేయరా.
సోంపు ఒక పావు కేజీ, 200 గ్రామ్స్.
100 గ్రామ్ చాలనే.
సొంపు ఏ
ఎల్లిపాయ పేస్ట్ ఒక, ఇది ఎంత మమ్మీ? ఇది పావు కేజీయా?
పావు కేజీ.
250 గ్రామ్స్. ఆగ్రా పడేది చూపి.
గాలి.
మీద ఒక పాట పాడుతుంది ఇప్పుడు మా అమ్మమ్మ.
ఏం పాట పాడాలి?
మన భాషలో ఏదో ఒకటి పాడేసేయ్.
మన భాషలో ఏం?
బూతులు, బూతులు పాడు, బూతులు.
కాడి ఖావే.
మా అమ్మమ్మ ఇప్పుడు పాట పాడుతుంది.
వెనకటికి వాళ్ళ పెళ్లి చేసినప్పుడు మన పెళ్లి చేసిరుగా కాడి.
మా అమ్మమ్మ ఒక మంచి పాట, తెలుగు పాట పాడుతుంది ఇప్పుడు. నువ్వు మొన్న పాడినావు చూడు అమ్మమ్మ. అదే మొన్న ఒక పాట పాడినావు చూడు, వాళ్ళు కనుల దాన, ఆ పాట పాడు.
నిన్న. ఆ పాట పెట్టండి ఇంకా.
పెట్లే పెట్లే. ఇప్పుడు పెట్టు, ఇప్పుడు పెడతా, పాడు. కులుకుతు గలగల నడు.
హంస నడక దాన, యారి కలల దాన, యారి కలల దాన, కులుకొచ్చ గల గల, కులుకొచ్చ గల గల నా మనసు, యారి హంస నడక దాన, యారి కలల దాన, యారి కలల దాన, యారి హమది యారి హంస.
చూసిరా మా అమ్మమ్మ? డాన్స్. తర్వాత ఇప్పుడు ముక్కలు వేసుకోవడమే ఇక, మొత్తం అంతా కలిసింది.
మా సమ్ముఖం లెక్కనే అయిపోయింది ఇది. మా పోయిందంతా అందులోనే పోయినాయి అంత నూనె.
मार मुंडो बळद भया। से काम करी पण खार मेर खामे।
కారమైతే దూరం మరి. అక్షయ కాల్దినే వస్తుగా.
ఇదెందుకు ఈ డబ్బాలు?
అది పచ్చడి కాలేనే.
అమ్మమ్మ వేస్తుంది.
ఐదేమో.
నమ్ములు.
ఏందా అది జామకాయ ఆకులా?
అన్నం, వేడి వేడి అన్నం, పచ్చడి, ఇట్లా కొత్తగా పెట్టిన ఆవకాయ పచ్చడి గిన్నెలా ఇట్లా కలుపుకొని, ఎర్రగా కలుపుకొని, కొంచెం నెయ్యి వేసుకొని,
ఎర్రగా కలుపుకొని మంచిగా ముద్దలు కట్టుకోవాలి.
ముద్దలు కట్టి, మా అమ్మమ్మ ఇంత ఇంత పెద్ద ముద్దలు కట్టి తింటే అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా.
ముద్దలు కట్టుకొని వేసుకోవాలి. తడి లేత్తడి దెత్తడి పోషాం గుడి.
మా అమ్మమ్మకి వీడి కలపదు, మా అమ్మమ్మ కలపమంటే కలపదు, ఇంకానేమో దేత్తడి పోషమ్మ గుడి అంటుంది.
కారం కారం అది మంట మంట అవుతుంది చేతులు. ఆ మంట ఆగో నెయ్యి నెయ్యి వస్తుంది చూడు ఇక.
మంట మంట.
తెత్తడి పోషాం గుడి లేత్తడి బాగా తినడి.
నెయ్యి
నువ్వు తీసే అన్న
డబ్బా పానీ లాగుని కానీ పానీ లాగని డబ్బా ఒక డబ్బా
తినేస్తా నేను ఫస్ట్. కానీ ఫస్ట్ దిష్టి,
ఆగే
घालायचो
ఇగో
సేన దేచకత ఖాదే.
మంట పడరు హాత్ బగ్ బగ్ మంట.
साबू काय घाली बापू साबू जाई कोणी
ఇది ఫస్ట్ దిష్టి తీసేద్దాం. దిష్టి తీసేసి
నాకు తీరా ఇటు చూడు, చేతులు అయితే మంట మండుతున్నాయి. మీరు మాత్రం చేతులు పెట్టి అంత త్యాగం అయితే చేయకండి మీరు.
కలపలేరు.
దీని చేతులతోనే కలుపుతారు. ఇది చేతులతో కలపకుండా నాజుగ్గా ఇట్లా కలిపితే 2 రోజులైనా కలవదు.
మాకైతే ఎందుకో చేతులు అయితే బాగా మండుతున్నాయి.
మాకైతే చేతులు అయితే బాగా కారం అంటేనే మంట, మరి గ్లౌజులు వేసుకోవాలి.
చేతులు మంటుంటే ఆ చేతులు మంటుంటే రెండు పాలు నువ్వు తీసుకో, ఒక్క పాలే మాకు.
సరే అవును చేతులు మండుతుంది కాబట్టి సరే 2 పాలు ఏం తీసుకో, ఒక అన్నం ముద్ద తీసుకో.
రెండు పాలు నువ్వు తీసుకో, ఒక ముద్ద తీసుకో ఎక్కువ.
నా చేతులు మంటకి ఎలా ఎలా పాట కడుతుందో మా బిడ్డే ఆమెకే తెలుసు.
ఆగో ముద్ద వేస్తున్నాం, ఎలా పాట ముద్ద
ఇగో ఒక ముద్ద అన్నం దా.
ఆ రెండు ముద్దలు అన్నం ఎక్కువ అని రాదు.
వేస్తున్నాం. అరే
సరే అందరూ చుట్టూ కూర్చోరు.
నీ చెయ్యి
అయ్యో నేనేమో అందరు వస్తే పెడదామని ఆగిన, కాకపోతే వీళ్ళు ఏం చేస్తారు, మా పిన్ని చేయి కడుక్కొని వచ్చింది, ఒకతే వచ్చింది, ఎప్పుడు తిందామా అని ఆవు రారని చేయి అప్పటి నుంచి
చెయ్యి అప్పటి నుంచి ఇట్లే ఉంది అది.
ఇక్కడ తెచ్చి ఇక్కడ తేరా,
ఇట్లే పెట్టింది ఇట్లా.
పజ్జామా జో ఖాళీ
అగో అమ్మమ్మ అంట.
ఇక్కడ
సరే ఫస్ట్ అమ్మమ్మకి పెట్టేద్దాం.
అట్లా
ఫస్ట్ ముద్ద అమ్మమ్మకి
దిష్టి తాగుతుందేమో
తీసేసిన దిష్టి, నువ్వు తీసినావు నేను తీసిన.
తీసిన
ఆవకాయ ఆంజనేయ, ఏదో తేడాగుందేంటి,
మంచిగా ఉంది, తినే కాబులే ఇది, అట్నే ఉండాలి.
మంచిగుందా? ఇక్కడదే
ఎక్కువ కారం లేదు, ఎక్కువ ఏం లేదు, మంచిగా ఉంది, బాగుంది, బాగా సూపర్ సూపర్ ఉంది.
ఓ కదా మమ్మీదా, ఏదో తేడాగుందేంటి?
ఈ ముద్ద ఎవరికి?
నువ్వు కూసో అక్క, ఈడ కూసో.
మొత్తం కారం ఉంది.
ప్రసాదం,
ప్రసాదం
అంటే కారం అయితే లేవు.
మహాప్రసాదం అయిపోయినాయి పోరి.
తిని చెప్పమ్మ. ఎట్లుందో?
మళ్ళీ ఇంకోసారి వచ్చింది ప్రసాదానికి.
బాగుంది, సూపర్. ఏదో మనస్ఫూర్తి మీద కేజీలకి
ఏ నెయ్యితో సప్పగా అనిపిస్తుంది.
దా కూసోదా.
అమ్మ ఎడ కూర్చోబెడతావు?
అటు అటు.
కారం ఉందమ్మా, నిలబడే తీసుకో.
బాగుంది, సూపర్ ఉంది.
మళ్ళీ మా కలపిన్ని అసలు నిజం చెప్పాలంటే పాపం మధ్యాహ్నం తినలేదు, అందుకే ఈ పచ్చడి అన్నం తింది.
రోజు మధ్యాహ్నం తిన్నాను నేను, కానీ అన్ని మొత్తం ఆకేస్తున్నాయి.
దా
నేను తినిపిస్తుందా?
అది కూడా తినేసేయి.
పో పాపా. ఫైనల్ ముద్ద మళ్ళీ మళ్ళీ గుర్తొస్తుంది కాబట్టి తినేసేయాలి ఇప్పుడే.
వాళ్ళ మమ్మీకి పెట్టరా అదే.
మా డాడీ వచ్చేసిండు లాస్ట్ ముద్దకి, లేకపోతే ఈ ముద్ద కూడా నా కడుపులో పోతుండే.
అది ఎంత తాగొక ముద్ద సార్.
తిరిగి చెప్పు డాడీ ఎట్లుందో.
తిరుపతి ప్రసాదం.
మహాప్రసాదం.
అన్నం కూడా బొంగులు బొంగులు ఉన్నట్టే ఉంది అన్నం.
ఎక్కడ పడతావు చిన్ని?
9 కేజీలకి కేజీ వేసినాం. ఇప్పుడు ఇది మా ఇట ఇక అందరికి పెట్టేసిన, కానీ ఇప్పుడు నేను తింటా. ఎట్లా?
తినే దాసుకో.
నువ్వు తింటావా?
వీడియోలో.
దిష్టి పెడుతుందా?
ఏం పెట్టదు.